Hi, welcome back to the channel All About Food and Gardening. Garden చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్కరూ ఇష్టంగా పెంచుకునే మొక్క మామిడి చెట్టు. అందులోనూ అది పునాస చెట్టు అయితే త్రూ అవుట్ the year మనం ఆ మ్యాంగోస్ని ఎంజాయ్ చేయొచ్చు, కాదంటారా? ఈ మొక్కకి ఏంటంటే మిగతా నేను తీసుకొచ్చిన 4 రకాల్లో అన్నీ ఒకేసారి తీసుకొచ్చాను. పండూరి వారి మామిడి, కొత్తపల్లి కొబ్బరి, పునాస అండ్ బంగినపల్లి. అవి మిగతా 3 కూడా పూత బాగా వచ్చేవి, చిగుళ్ళు బాగా వచ్చేవి. అలాగే వాటికి ఫ్రూట్స్ కూడా నేను ఎంజాయ్ చేశాను. అలా ఒక 4 ఒక 6 అలా వచ్చేవి ఫ్రూట్స్. ఈ ఒక్క మొక్క అసలు చిగురు వచ్చేది 1-2 కొమ్మలు, అది లేత చిగురుగా ఉన్నప్పుడే ఆకులు రాలిపోయేవి అనమాట. అది ఎందుకో తెలిసేది కాదు. అసలు ఈ చెట్టు ఉంచాలా తీసేయాలా అని ఒక ఆ థాట్లో అలా ఉండిపోయాను. ఈ ఇయర్ ఏం చేశానంటే జనవరి నుంచి ప్రతి 2 నెలలకు ఒకసారి దీనికి గ్రోత్ ఫర్టిలైజర్స్ ఇచ్చేవాడిని. అంటే నాకు మొక్క పెరగడం ఇంపార్టెంట్ ఫస్ట్, తర్వాత పూత గురించి ఆలోచిద్దాంలే అని. ఎండాకాలంలో ఏం చేసేవాడిని అంటే షేడ్లో పెట్టేవాడిని. అంటే నీడలో ఆ లేత చిగుళ్ళు కాస్త కొంచెం కాస్త ముదురుగా లైట్ గ్రీన్ కలర్ వచ్చే వరకు ఆ నీడలో ఉంచి తర్వాత డైరెక్ట్ సన్లైట్కి ఎక్స్పోజ్ చేసేవాడిని. అలా కొమ్మలు రావటం, ఈసారి పూత బాగా వచ్చింది. అండ్ ఉన్న వాటిలో ఈ లాస్ట్గా ఒక 2-3 పిందెలు నిలిస్తే వాటికి కవర్ కట్టాను. ఎందుకంటే గాలి వర్షం ఎక్కువగా వచ్చింది కదా మనకి జూన్ జూలైలో, సో ఎక్కడ రాలిపోతాయో అని ఆ కొంచెం ప్రొటెక్ట్ చేయడానికి కవర్ కట్టాను. లాస్ట్గా ఇదిగోండి ఈ 2 మిగిలాయి. బయట మార్కెట్లో మనం ఎన్ని కేజెస్ కొనుక్కున్నా లేదా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఎన్ని కొన్నా, మన గార్డెన్లో మనకి ఒక 1 or 2 fruits వచ్చినా కూడా అవి మనం తీసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యూజువల్లీ మొక్కకి కంప్లీట్గా పూత వచ్చిన ప్రతి కొమ్మకి నేను గమనించింది ఏంటంటే మిగతా కొమ్మలు చెట్లకి ఒక బూజు లాంటి ఒక తెగులు పట్టేస్తుంది, పూత మొత్తంగా రాలిపోతుంది, ఒక డార్కిష్ డాట్స్ వస్తూ. మీ గార్డెన్లో మీ మామిడి చెట్టుకి మీరిచ్చే ఆ ఫర్టిలైజర్స్ ఏంటి, ఆ స్ప్రేస్ ఏమైతే ఫోలియర్ స్ప్రే చేస్తున్నారు అనేది మీకు తెలిస్తే ప్లీజ్ నా కామెంట్స్లో చెప్పండి, సో that నేను నా మిగతా ప్లాన్స్కి అవి ఫాలో అవుతాను. అండ్ మీరు ఒకటి గమనించారా, నా ప్రీవియస్ వీడియోస్లో మన గార్డెన్లో 17 years old mango plant ఉంది. పెద్ద రసాలు 17 ఏళ్ల మ్యాంగో చెట్టు నేను మిద్దె తోటలోనే పెంచుతున్నాను. ఆ వీడియో మీరు చూసారా? చూడకపోతే ఆ వీడియో కూడా చూసి మీ ఒపీనియన్ ఏంటో షేర్ చేయండి. See you again in another interesting video. Till then, happy gardening.